సచివాలయం, రైతు భరోసా, ఆరోగ్య కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే. పొదిలి మండలం ఆమదాలపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, విలేజ్ క్లినిక్ల ప్రారంభోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డికి స్థానిక గ్రామ పంచాయతీ సర్పంచ్ సిరిమల్ల శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం నూతనంగా నిర్మించిన సచివాలయం, రైతు భరోసా, విలేజ్ క్లినిక్ భవనాలను శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డి లాంఛనంగా ప్రారంభించగా, అనుబంధ విభాగాలను మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాసరెడ్డి, sanikommu శ్రీనివాసరెడ్డి, గ్రామ పంచాయతీ సర్పంచ్ సిరిమల్ల శ్రీనివాస్ యాదవ్, స్థానిక నాయకులు శ్రీనివాసరెడ్డి తదితరులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ శాఖల అధికారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం సర్వవిఘ్నోపశాంతయే.
అగజాన పద్మార్కం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రధారయతా ధ్రువం ధర్మో
పూర్ణం దదాతి మదవ్యోసామితి ఏకదా బ్రహ్మణం మహర్తి ఏకాదైవ యజమానాయుష్తేజో దదాతి.
సంప్రాజం చ విరాజం చ భిత్రీజాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాం కేతయ ఆసగం భుజామహే.
ముహూర్తకాలే సూర్యాదీనాం రాష్ట్రం వారేతాము అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆముదాలపల్లి సచివాలయంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం మరియు ఆరోగ్య కేంద్రం మూడు ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారి గ్రామ స్వరాజ్య కళ ఏదైతే ఉందో ఈ 5 సంవత్సరాలు వారు స్థాపించిన వ్యవస్థ సచివాలయం వ్యవస్థ. ఈ సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ప్రజల వద్దకే పాలన, ఇంటి వద్దకే సంక్షేమం, ప్రతి ఒక్కరిని అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని గుర్తించి ఏ ఒక్కరిని పక్కన పెట్టకుండా సేవ చేస్తూ 5 సంవత్సరాలు ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలున్న కాలం 100కు 100% హామీలన్నీ నెరవేర్చి ముందుకు సాగిన దాంట్లో ఈ వ్యవస్థ కీలక భాగం పోషించింది. ఈ వ్యవస్థను చూసి ఈరోజు దేశమంతా ఎన్నో రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా 100కు 100% న్యాయం చేయాలి అంటే దగ్గర ఉండి 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ప్రతి సచివాలయం పరిధిలో ఎన్నైతే 1-2 పంచాయతీలు వస్తాయో వారికి అనుగుణంగా ఈ సచివాలయం నూతన భవనాలు కూడా నిర్మించి అన్ని వసతులు ఉండే విధంగా ఈరోజు చూస్తే ఒక్కొక్క భవనం మండల ఆఫీసుల కంటే చాలా చాలా బాగున్నాయి. వారికి అన్ని వసతులు కల్పిస్తూ ప్రతి ఒక్క రైతు కానీ మహిళ కానీ ఆ పరిధిలో ఉండే సచివాలయంలో పరిధిలో ఉండే ప్రతి పని, ఆఖరికి భూ సర్వే తర్వాత రిజిస్ట్రేషన్ కూడా ఈ సచివాలయం ద్వారా తీసుకువెళ్ళాలని ఆలోచన భాగంతో 5 సంవత్సరాల నుంచి ప్రజల వద్దకే పాలనలో ఎంతో ఎంతో ఈ వ్యవస్థ కీలకంగా చేసింది. మరొకసారి ఈ నూతన భవనాలకు ఈ వ్యవస్థని స్థాపించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ భవనాలు నిర్మించిన సర్పంచ్ గారికి, ఏడుకొండల గారికి, గ్రామ పెద్దలందరికీ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.